ఇక నుంచి రెండు కోట్లు పొన్నూరు, రెండు కోట్లు తెనాలి ఎవ్రీ ఇయర్ అయిపోతా ఉన్నాం మేము మా ఎంపీ లాడ్స్ కింద. మొట్టమొదటి సంవత్సరంలో ఎంపీ లాడ్స్ ఉంటే నా దగ్గర ఐదు కోట్లు ఉంటాయి ఎంపీ లాడ్స్. ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్బై లక్షలు ఇస్తాం, ఏడు నియోజకవర్గాలు కలిపి. ఆ డెబ్బై లక్షల్లో యాభై లక్షలు ఈ కళ్యాణ మండపానికి కావాలని నరేంద్ర గారు అడిగితే మొత్తం యాభై లక్షలు దీనికి ఇచ్చాం. అది ఒకటి. రెండోది, సెంట్రల్ గవర్నమెంట్ లో కొంత ఫండ్స్, స్టేట్ గవర్నమెంట్ లో ఫండ్స్ తోటి పంచాయతీ భవనాలు మన జిల్లాకు ఒక పది పదిహేను వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ మీకు పంచాయతీ భవనాలు కావాలో అడిగితే నరేంద్ర గారు దీనికే ఒకటి ఇచ్చారు. మూడోది, నా డిపార్ట్మెంట్ లో సెంటర్ లో సమృద్ధి గ్రామ్ అంటే ఒక గ్రామంలో ఒక బిల్డింగ్ లో ఉండాల్సిన అన్ని రకాల సౌకర్యాలు ఉండే విధంగా మోడల్ గా దేశం మొత్తం మీద మూడు గ్రామాలను తీసుకొని రెండు వేల లోపు ఉన్న జనాభా ఒకటి, రెండు నుంచి ఐదు వేల జనాభా, ఐదు వేల పైన ఉన్న జనాభా, మూడు గ్రామాలని పైలట్ ప్రాజెక్ట్ గా దేశం మొత్తం చేస్తా ఉన్నాం. ఒకటి ఆంధ్రప్రదేశ్ లో, ఒకటి మధ్యప్రదేశ్ లో, ఇంకొకటి ఉత్తరప్రదేశ్ లో చేస్తా ఉన్నాం. అందులో ఈ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి అనేది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఒకటిన్నర సంవత్సరంలో అక్కడ ఒక ముప్పై ఐదు లక్షలు, ఇక్కడ ఒక యాభై లక్షలు, ఎనభై లక్షలు, దాదాపు రెండు కోట్ల రూపాయలు పైగా ఒక గ్రామానికి నిధులు తీసుకొచ్చాము అంటే మీ మీద ఎంత అభిమానము ప్రేమ ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మేము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, నరేంద్ర గారు గాని మేము గాని మీకు ఎక్కువ నష్టపోకుండా డెవలప్మెంట్ జరిగే విధంగా చేయటమే ప్రజాప్రతినిధుల బాధ్యత. మరొక్కసారి మీ అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.